అందరూ ఆరోగ్యంగా ఉండాలని, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా సౌకర్యాలుండాలని ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేస్తోందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ రేషన్ షాపులో కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. తెలంగాణలో నేడు పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాపుల్లో రెండు లక్షల తొంభై ఒక్క వేలకు పైగా ఉన్న కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చేయడం ప్రారంభించుకుంటున్నట్టు మంత్రి వెల్లడించారు. ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడికి సన్నబియ్యం అందిస్తామని మంత్రి తెలిపారు.
ప్రభుత్వాన్ని ఎఫ్ఈ షాప్ డీలర్ మాట్లాడాల్సిన కోసం. పుష్ప
హనుమవ్వ.
మనకి ఈ రోజు నుంచి అంటే మన హుస్నాబాద్.
చౌక ధరల దుకాణం ద్వారా రేషన్ కార్డులు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకునే ఈ సందర్భంగా ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా దేశంలోనే మొట్టమొదటిసారి ప్రజలు రోజు ఉపయోగించేటువంటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొన్న ఉగాది రోజు ముఖ్యమంత్రి గారు నల్గొండ జిల్లాలో ప్రారంభోత్సవం చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చౌక ధరల దుకాణాల పదిహేడు వేల రెండు వందల పదిహేడు వేల రెండు వందల అరవై మూడు చౌక ధరల దుకాణాల ద్వారా రెండు లక్షల తొంభై ఒక్క వేల చిల్లర రేషన్ కార్డులకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరి చప్పట్ల ద్వారా ప్రారంభోత్సవం చేసుకుంటామని సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే ఇంటికి తీసుకోకముందే వేరేటోళ్ళకి ఇచ్చేయడము, చౌక ధర దుకాణం ఆయనకి వాపసు ఇచ్చి ఐదో పది ఏమయ్యా మాకెందుకు ఎవరు తింటారనే మాటను అనేక రకాలుగా ఇబ్బందులు ఉండే.